అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఒక్కోసారి చాలా గమ్మత్తుగా మనం ప్రయాణాలు చేస్తూ ఉంటాం కదండి. అలానే ఇప్పుడు మళ్ళీ నేను ప్రయాణం అవుతున్నాను. అదేంటండి, హైదరాబాద్ నుంచి మొన్నే కదా వచ్చారు అంటే నిజమేనండి. కరెక్ట్గా నాలుగు రోజులు ఉన్నాను. ఈ నాలుగు రోజులు కూడా బిజీ బిజీగా గడిచిపోయింది. ఎందుకంటే దసరా మహోత్సవాలకి ప్రిపరేషన్స్, అట్లానే మన పెరట్లో అరటి చెట్టు గెలవేసింది అనమాట అండి. అందుకని పూజ చేసుకున్నాను. నారాయణ పూజ చేస్తారట, అది తెలిసి నారాయణ పూజ చేసుకున్నాను. మళ్ళీ వెంటనే జర్నీ. ఏ ఊరు వెళ్తున్నాను అని అనుకుంటున్నారా? నెల్లూరు అండి. శతమానం సిల్క్స్ వారు కొత్తగా నెల్లూరులో షోరూమ్ని ప్రారంభిస్తున్నారు. అక్టోబర్ ఐదవ తారీఖున కొత్త షోరూమ్ ప్రారంభోత్సవం సందర్భంగా నన్ను గెస్ట్గా ఆహ్వానించారు. అట్లానే భాగ్యశ్రీ నా కోసం ఈ శారీ పంపించిందండి. ఇదిగోండి, ఇది గద్వాల్ పట్టు హ్యాండ్లూమ్ శారీ. లైట్ కనకాంబరం రంగుకి వైలెట్ బార్డరు, రెండు వైపులా కూడా సేమ్ ఇదే బార్డర్ వచ్చిందనమాట. అంటే అంత పెద్ద బార్డరు వచ్చింది. అట్లనే పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందనమాట. బ్లౌజ్ ఏమో వైలెట్కి రెండు వైపులా బార్డర్ తోటి వస్తుంది కదండి, అట్లనే వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా వెంటనే కట్ చేసి మా ఇంటి ఎదురుగుండా ఝాన్సీకి ఇచ్చి కుట్టేయమన్నాను. బ్లౌజ్ కూడా కుట్టేసి ఇచ్చిందండి. అలానే దీనికి కొంచెం లైట్గా వర్క్ కూడా చేశానండి. వర్క్ అంటే రోజులు తరబడి ఏమన్నా చేశాను అనుకునేరు కనుక ఒక గంటలో చేశానండి వర్క్ అంతాని. <laughs> చాలా బాగా వచ్చింది అట్లా అనిపించింది అనమాట. బ్లౌజ్ ఈ విధంగా రెడీ చేసుకున్నాను. సో శారీ బ్లౌజ్ రెండు రెడీ అయిపోయినాయండి. ఈసారి శతమానం సిల్క్స్ ఓపెనింగ్కి మరో విశేషం కూడా ఉన్నదండి. నేను షాప్ ఓపెనింగ్కి వెళ్తున్నాను కదా, నాతో పాటు టిటిహెచ్ సునీత గారు, నాగశ్రీ డైరీస్ నాగశ్రీ గారు, శైలాస్ కిచెన్ శైలజ గారు ముగ్గురు కూడా వస్తున్నారనమాట. అంటే మేము నలుగురం ఫస్ట్ టైం అక్కడ మీట్ అవ్వబోతున్నాం. మేము ఫోన్లో అయితే టచ్లోనే ఉంటామండి. ప్రత్యక్షంగా నలుగురం ఒకేసారి కలవటం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు ఏ విషయం కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది అనమాట అండి. అట్లానే వీలైన మన ఫ్యామిలీ మెంబర్స్ తప్పకుండా శతమానం సిల్క్స్ ఓపెనింగ్కి రండి. ఎందుకంటే నాతో పాటు నా స్నేహితురాళ్ళు, అలానే కో యూట్యూబర్స్, మీ అందరికీ సుపరిచితులు, మీ అందరి అభిమానాన్ని పొందిన శైలాస్ కిచెన్, టీటీహెచ్ సునీత గారు, నాగశ్రీ డైరీస్ నాగశ్రీ గారు, ఇంకా ఎవరన్నా ఉన్నారేమో నాకు తెలియదు. మేమైతే ఫోన్ మాట్లాడుకున్నాం కాబట్టి మాకు తెలుసు. మా నలుగురిని మీరు ఒకేసారి చూడొచ్చు అనమాట అండి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఎప్పుడెప్పుడు నెల్లూరులో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలుస్తానా, ఎప్పుడెప్పుడు నా స్నేహితురాళ్ళందరినీ శతమానం సిల్క్స్ ఓపెనింగ్లో కలుస్తానానని నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట అండి.
ఈ శారీ అయితే నాకు సూపర్గా నచ్చింది. ఇప్పుడు నెల్లూరు ప్రయాణం అవుతున్నాను అనమాట అండి. అయితే దీనికంటే ముందు ఒక విషయం జరిగిందండి. మొన్న నేను వైజాగ్ వెళ్ళినప్పుడు మా ఆడపడుచులందరూనేమో బ్రహ్మోత్సవాలకి వెళ్తున్నాము వదిన, ఇట్లా మూడో తారీఖున మేము బయలుదేరి వెళ్ళిపోతున్నాము అని చెప్పారు. ఇదివరకు సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు కాదండి తిరుపతి, ఎవ్రీ ఇయరు ఒక రెండు మూడు సార్లు తిరుపతి వెళ్ళిపోయేవాళ్ళం. ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు పది సంవత్సరాల పాటు చాలా బాగా చూసామండి. పది రోజులు అక్కడే ఉండేవాళ్ళం. మా భీమవరంలో గోకరాజు రామం గారు డైరెక్టర్గా ఉండేవారు అన్నమాట అండి, టీటీడీ డైరెక్టర్గా. వారు వారి సతీమణి బంగారమ్మ గారు ప్రతి బ్రహ్మోత్సవాలకి ఒక పది పదిహేను ఇరవై మంది వరకు అందరినీ తీసుకుని బ్రహ్మోత్సవాలకి తీసుకువెళ్ళి చక్కగా అన్ని సదుపాయాలు వారికి చేసి వారిని దగ్గరుండి అన్నీ చూపించి, అంటే స్వామివారి సేవలతో సహా అనమాట అండి, అన్నీ చూపించి పది రోజులు అయిన తర్వాత మళ్ళీ భీమవరం తీసుకొచ్చేవాళ్ళు. అలా నేను పది సంవత్సరాల పాటు వెళ్ళానండి. ఎందుకంటే రామంగారు పదేళ్ళు చేశారనమాట ఆయన చైర్మన్గా. ఐదు సంవత్సరాలు చేశారు. మళ్ళీ తర్వాత ఐదు సంవత్సరాలు కూడా నెక్స్ట్ ఇయరే ఐదు సంవత్సరాలు మళ్ళీ వారికి డైరెక్టర్గా ఇచ్చేసరికి పదేళ్ళు కూడా, ఈ పదేళ్లలో చాలాసార్లు తిరుపతి వెళ్ళాం. అలానే బ్రహ్మోత్సవాలు కూడా చాలాసార్లు వెళ్ళాం. అలా ఇలా కాదండి, అటువంటి సేవలు కానీ అటువంటి బ్రహ్మోత్సవాలు కానీ మళ్ళీ జన్మలో చూడలేనండి. స్వామివారితో పాటుగా ఆ ఊరేగింపులో తిరగటం, అట్లానే స్వామివారిని ఎలా సిద్ధం చేస్తారో కూడా చూశానండి. అదే నేను ఒకసారి వీడియోలో కూడా చెప్పాను కదా మీకు. అట్లా ఇక స్వామివారి సేవలన్నీ కూడా చూడటం జరిగింది. ఆ తర్వాత రామంగారు పదవీ కాలం అయిపోయిన తర్వాత బ్రహ్మోత్సవాలకు వెళ్ళటం తగ్గిపోయిందండి. తగ్గిపోవటం కాదండి, అసలు వెళ్ళలేదు. అలానే గ్రాడ్యువల్గా తిరుపతి వెళ్ళటం తగ్గిపోయింది. నేను తిరుపతి వెళ్ళి ఇంచుమించు పది సంవత్సరాలు అవుతుందండి. బ్రహ్మోత్సవాలకి మేము మానేశాం కదండి. మా ఆడపడుచులను ఎప్పుడూ దెబ్బలాడుతూ ఉండేదాన్ని అనమాట. ఏం చేస్తారు, ఇంట్లో ఉండి గుడ్లు పెడతారా, చక్కగా బ్రహ్మోత్సవాలకి వెళ్ళొచ్చు కదా, పది రోజులు అక్కడ గడిపి రావచ్చు కదా, ఇట్లా దెబ్బలాడుతూ ఉండేదాన్ని. అలా పదేళ్ల నుంచి వాళ్ళకి అలవాటు అయిపోయింది. బ్రహ్మోత్సవాలంటే మా ఆడపడుచులు తిరుపతి వెళ్ళిపోతారు అనమాట. మన వైజాగ్ వెళ్ళినప్పుడు వదిన వాళ్ళు ఇట్లా తిరుపతి వెళ్తున్నాం బ్రహ్మోత్సవాలకి, టికెట్లు దర్శనాలన్నీ బుక్ చేసుకున్నామని చెప్తే, నేను ఎందుకు పదేళ్ల నుంచి వెళ్ళలేదు అని చెప్పి మనసో లాగిందనమాట అండి. కానీ వాళ్ళు ఆల్రెడీ ముందే బుక్ చేసుకున్నారు కాబట్టి సరే ఈసారి ఎప్పుడన్నా ట్రై చేద్దాం అనుకుని ఇక్కడికి వచ్చేసాను. భీమవరం వచ్చిన తర్వాత నా దైనందిన కార్యక్రమాల్లోకి పడిపోయాను కదండి. మా వారితో అంటూ ఉన్నాను, మనం కూడా వెళ్తే బాగుండేదండి అని అంటే, ఇప్పటికిప్పుడు వీలవ్వదు కదా, వచ్చే సంవత్సరం వెళ్దాంలే అన్నీ రెడీ చేసుకుని అని అంటూ ఉన్నారు. ఇంతలోకే శతమానం సిల్క్స్ వారు ఫోన్ చేశారనమాట, నెల్లూరులో షాప్ ఓపెనింగ్ మీరు తప్పకుండా రావాలి అని చెప్పి. నెల్లూరు అని అంటే ఒక త్రీ అవర్స్లో తిరుపతి వెళ్ళిపోవచ్చు కదా, ఏమండి తిరుపతి వెళ్ళిపోదామండి, ఆల్మోస్ట్ నెల్లూరు వెళ్తున్నాం కదా అని అంటే, ఇప్పుడైనా సేమ్ ప్రాబ్లము, దర్శనం ఎలా, రూమ్ ఎలా, ఇవన్నీ ఎలాగా ఇప్పటికిప్పుడు కుదరవు కదా అని అన్నారు. మన ఫ్యామిలీ మెంబర్స్ విజయ్ కుమార్ గారని ఆయన టీటీడీలో వర్క్ చేస్తారనమాట అండి, ఆయన ఎంప్లాయీ అందులో.
ఒకసారి మన ఇంటికి వచ్చారనమాట. భార్గవి గారు, విజయ్ కుమార్ గారు వారి అమ్మాయిని తీసుకుని వచ్చారు. వారి అమ్మాయి ఏమో గుంటూరులో డాక్టరు. ప్రత్యేకించి నన్ను చూడటం కోసం అని చెప్పి భీమవరం వచ్చారనమాట అండి. మన ఇంటికి వచ్చారు. మీరు ఎప్పుడు తిరుపతి వచ్చినా సరే ఒక ఫోన్ చేయండి అమ్మా, నేను మీకు ఏం కావాలన్నా అరేంజ్ చేసి పెడతాను అని అప్పుడు ఆయన చెప్పారు. చెప్తే వారి నెంబర్ ఎక్కడో ఉందండి, వెతకండి వెతకండి అని మా వారికి డైరీ ఇచ్చి చూడమని అంటే మొత్తం డైరీ అంతా తిరిగేసి ఎక్కడా లేదు నెంబరు అని చెప్పారు. ఇందులోనే రాశానండి అని డైరీ తీసుకుని ఇట్లా ఓపెన్ చేయంగానే ఫస్ట్ తీయటమే ఆయన పేరే కనిపించిందండి. సి విజయ్ కుమార్ గారు టీటీడీ, ఆయన నెంబరు కనిపించింది. వెంటనే కనిపించింది అంటే అర్థం ఏంటండి, స్వామివారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని అర్థం. వెంటనే ఫోన్ చేశానండి. ఏమో ఎన్నాళ్ల తర్వాతనో నేను ఫోన్ చేస్తున్నాను, వాళ్ళు ఎత్తాలని ఏమున్నదండి. వెంటనే ఫోన్ ఎత్తారండి విజయ్ కుమార్ గారు. వెంటనే గుర్తుపట్టారు. చాలా సంతోషం అమ్మ, మీరు తప్పకుండా రండి, నేను అరేంజ్ చేస్తాను అని చెప్పారు. కాకపోతే ఇది బ్రహ్మోత్సవాలు కదా, ఎక్కువ మందికి ఎలో చేయటం ఉండదు. మా ఎంప్లాయీస్కి ఐదుగురినో ఆరుగురినో ఎలో చేస్తారు. నేను అన్నీ చూసుకుంటాను, మీరు ఆధార్లు అవి పంపించండి అమ్మా అని చెప్పారు. వారు అలా చెప్పేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దసరా హాలిడేస్కి సాకేత్ సౌమిత్ పిల్లల్ని రమ్మన్నాను. మనం ఇటు వెళ్ళిపోతే ఎలాగా, పిల్లలు వస్తారు కదా అని అన్నారు. సరే పిల్లల్ని కూడా తిరుపతి తీసుకెళ్ళిపోదామండి అని చెప్పి వెంటనే సంధ్యకి ఫోన్ చేశాను. సంధ్య, సాకేత్, సౌమిత్ మీరు కూడా బయలుదేరండి అమ్మా అంటే, సరే అమ్మా నేను అడుగుతాను మా ఇంట్లో అని అంది. వెంటనే రమ్యకు కూడా ఫోన్ చేశా. రమ్ము షన్ను మీరు కూడా రండమ్మా, మనం అందరం కలిసి తిరుపతి వెళ్దాము అని చెప్పి. ఇంతలోకి రమ్య వాళ్ళ అత్తయ్య గారు అన్నారంట, నేను ఎప్పుడూ బ్రహ్మోత్సవాలు చూడలేదు, నేను కూడా వస్తాను రమ్య అని అన్నారంట. రమ్య ఫోన్ చేసేసరికి మళ్ళీ వెంటనే విజయ్ కుమార్ గారికి ఫోన్ చేశాను. ఏమంటే ఇంకొకళ్ళకి ఏమన్నా అరేంజ్ చేయగలరా అంటే, అమ్మ విడి రోజుల్లో అయితే ఎంతమందికైనా పర్లేదు కానీ ఇప్పుడైతే మా ఎంప్లాయీస్కి ఐదుగురిని, ఇంకా రిక్వెస్ట్ మీద అయితే ఆరుగురిని అంతే అమ్మ, అంతకుమించి ఎక్కువ అలౌ చేయరు అని అన్నారు. మా వారు అన్నారు, సర్లే నేను ఆగిపోతాను దర్శనానికి, చెల్లెమ్మని తీసుకుని వెళ్దూగానిలే అని అన్నారు. సో తిరుపతికి అనుకోకుండా ఇట్లా ప్రయాణం అయిపోయామండి. ఎంతమందిమో చూడండి, నేను, మా వారు, సంధ్య, రమ్య, సాకేతు, సౌమిత్, షన్నుబాబు, వదిన గారు. మా ఆడపడుచులు ఆల్రెడీ మూడో తారీఖునే బయలుదేరేసి ఇప్పుడు తిరుపతిలో తిరుమలలో ఉంటారన్నమాట అండి. అలానే తులసి, శంకరు, కింజలు వీళ్ళందరూ కూడా ముందే ప్లాన్లు కదా, వాళ్ళందరూ అన్నీ రెడీ చేసుకున్నారు. ఇప్పుడు నా జర్నీ మీకు పూర్తిగా అర్థమయ్యి ఉంటుందండి. ఫస్ట్ ఇక్కడి నుంచి నెల్లూరు వెళ్ళి శతమానం సిల్క్స్ షాపు ఓపెన్ చేసి ఆ తర్వాత ఉదయమే బయలుదేరి తిరుపతికి వెళుతూ ఉన్నాను అనమాట అండి. ఇంత ఆనందం కలిగించే విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న ఆనందాలకే ఏమండి, ఈవేళ పువ్వులు పూసిని చాలా ఆనందపడ్డాను, ఈవేళ పూజ చేసుకున్నాను చాలా ఆనందపడ్డాను, ఈవేళ కూర వండుకున్నాను నాకు నచ్చిన కూర చాలా ఆనందంగా తిన్నాను, ఇలా చెప్తూ ఉంటాను కదా. ఇంత ఆనందం కలిగించే ఈ విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని అనిపించింది అనమాట.
హలో అమ్మా, అమ్మా హలో, వీడియో చేస్తున్నా, మళ్ళీ చెయ్యి. చిన్న చిన్న ఆనందాలు కలిగించే విషయాలనే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంత గొప్ప ఆనందం కలిగించే విషయాన్ని మీతో షేర్ చేసుకోకపోతే ఎలా అండి? <laughs> రెండు హ్యాపీ విషయాలండి. ఒకటి, శతమానం సిల్క్స్ ఓపెనింగ్కి వెళ్తున్నాను కదా నెల్లూరులో. నెల్లూరులో మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉంటారండి. నెల్లూరు వచ్చినప్పుడు చెప్పండి అమ్మా, తప్పకుండా కలుస్తాము అని ఒకళ్ళిద్దరు కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. అందువల్ల నేను ముందే అందరికీ తెలియచేశాను, నెల్లూరులో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలవచ్చు అనే సంతోషం ఒకటి. మరొకటి, స్వామివారిని ఆ ఆనంద నిలయ వాసుణ్ణి తిరుమలలో చూసి చాలా ఏళ్ళయిందండి. ఆ స్వామి దర్శనం మళ్ళీ కలిగిస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. అంటే మన సంకల్పం ఎంత బలంగా ఉంటే స్వామి అంత త్వరగా పనులు చేస్తాడు అని నాకెప్పుడూ అది రుజువు చేస్తూనే ఉంటుంది. నేను ప్రతి ఒక్కసారి మీతో ఇది వివరంగా చెప్తూ ఉంటాను. ఎందుకంటే సంకల్పం బలంగా ఉండాలండి. మన కోరిక మంచిదై ఉండాలి, బలంగా ఉండాలి. తప్పకుండా స్వామికి తెలుస్తుంది, నెరవేరుస్తారు నేను చెప్తూ ఉంటానుగా. ఆ విషయమే మీతో షేర్ చేసుకోవటానికి వీడియో చేస్తున్నానండి. పైగా ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాం కదండి, ఏదో నాలుగు రోజులు సంధ్య వాళ్ళ ఇంటికో రమ్య వాళ్ళ ఇంటికో వెళ్ళినట్లు కాదు. తిరుపతి వెళ్ళటం అంటే డిఫరెంట్గా ఉంటుంది కదండి. కేవలం బట్టలు మాత్రమే సర్దుకోవటం కాదు, చాలా తీసుకెళ్ళేవన్నీ ఉంటాయి. ఇవన్నీ ప్యాకింగ్లు అనమాట అండి. అన్నీ ప్యాక్ చేసుకుంటూ ఉన్నాను. ముందుగా అయితే ఈ శుభవార్త మీ అందరితోనూ చెప్పాలి అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట అండి. శుభవార్త నాకు, ఆనందించే వార్త మీకు. ఓకేనా అండి? <laughs> త్వరలో మేమందరం కూడా తిరుపతిలో కలుసుకుంటాం కదా, అక్కడ నుంచి వీడియోస్ చేస్తాను. అలానే ఇలలో వైకుంఠం తిరుమలకు వెళుతున్నాను కదండి. స్వామివారి బ్రహ్మోత్సవాలన్నీ కూడా వీలైనంత మటుకు అన్నీ కవర్ చేసి మీకు చూపిస్తానండి. నాకు అది కూడా చాలా సంతోషంగా ఉన్నదనమాట. టెంపుల్లోకి అయితే ఫోన్లు అవి ఎలా చేయరు, కానీ బయట స్వామివారి మాడవీధుల్లో తిరిగే స్వామివారి ఊరేగింపులు ఇవన్నీ ఉత్సవాలన్నీ కూడా తీయచ్చు కదా, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఓకేనా అండి? రేపు అంటే అక్టోబర్ ఐదవ తారీఖున శతమానం సిల్క్స్ ఓపెనింగ్కి నెల్లూరు వస్తున్నాను. నెల్లూరులో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ శతమానం సిల్క్స్ ఓపెనింగ్కి నేను వస్తున్నాను కాబట్టి అక్టోబర్ ఐదు అంటే రేపు, రేపు ఉదయం పది గంటల నుంచి శతమానం సిల్క్స్లో ఉంటానండి, ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు. తప్పకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారని ఆశిస్తున్నానండి. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కలవటానికి ఇది ఒక అవకాశంగా నేను అనుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉన్నది. నెల్లూరులో అన్నమయ్య సర్కిల్లో సెంటర్ ఉందంట కదండి, అన్నమయ్య సర్కిల్, అక్కడ శతమానం సిల్క్స్ ఓపెనింగ్ అనమాట. తప్పకుండా రండి. మిమ్మల్ని అందరినీ కలుస్తాను అనే సంతోషం ఒక పక్క, మన ఆనంద నిలయవాసుణ్ణి తిరుమలలో చూడటం చానాళ్ళ తర్వాత అనమాట అండి, అది కూడా చాలా ఆనందంగా ఉంది.
ఈ ఆనందాలన్నీ సరే అమ్మా, మీరు దసరా పూజలు చేస్తారు కదా, మేమేమో దసరాకి తిరుమల వెళ్తున్నామని అని చెప్తున్నారు, పూజలు చేయరా, ఇంట్లో ఎవరు చేస్తారు, ఇలా మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చండి. దసరా పూజలు మేము మానమండి, ఎట్టి పరిస్థితుల్లో మానం. ఎందుకంటే ఇది మా అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి పూజలు చేస్తూ ఉండేవాళ్ళం కదా. కాకపోతే మేము ఇట్లా ఊళ్ళు వెళ్ళినప్పుడు లేదా బ్రహ్మోత్సవాలకు వెళ్ళినప్పుడు పాటించే ఒక పద్ధతి ఉంటుందన్నమాట అండి. అది రేపటి వీడియోలో చెప్తాను. చాలామందికి తెలిసే ఉంటుందండి, ఎందుకంటే మన పెద్దలు పుణ్యక్షేత్రాలకి అది వెళ్ళేటప్పుడు ఇలానే వెళ్ళేవాళ్ళు అనమాట. ఆ పద్ధతిలోనే నేను ఊరు వెళ్ళటం జరుగుతుంది అనమాట అండి. అది రేపటి వీడియోలో చూపిస్తా. ఎందుకంటే ఇది ఎవరికైనా ఉపయోగపడచ్చు. విశేషమైన రోజుల్లో మనం ఇంట్లో ఉండకుండా, అంటే పూజ చేసుకోలేదే మనం సొంతంగా అనే బాధ లేకుండా మన పెద్దలు ఉపయోగించే పద్ధతే అండి ఇది. అది రేపు వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. దసరా నవరాత్రుల్లో ఆ తల్లి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలని, ఆ స్వామి దయ, స్వామి యొక్క చల్లని చూపు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.